జై మాతా వాగేశ్వరి, జై మాతా కాళి. ఈరోజు మనం గురు మంత్ర సిద్ధి, గురు దీక్ష గురించి తెలుసుకుందాం. గురు మంత్ర సిద్ధి అనేది పౌర్ణమి రోజున ప్రారంభం చేసి ఇరవై ఒకటి రోజులు సాధన చేస్తే సిద్ధి కలుగుతుంది. ఈ మంత్ర సాధన రాత్రిపూట తొమ్మిది గంటల వరకు ప్రారంభించవలసి ఉంటుంది. ఈ సాధనలో పవిత్రంగా ఉండి ఎర్ర బట్టలు వేసుకొని, అంటే ఎర్ర పంచ కట్టుకొని సాధనలు కూర్చోవాలి. ఈ సాధన తూర్పు ముఖం కూర్చొని చేయాలి. ఈ సాధనలో బ్రహ్మచర్యం పాటించాలి. సాధన కాలంలో నేలపైన పడుకోవాలి. చికెన్ మటన్ ముట్టుకోకూడదు. మందు సిగరెట్ తాగకూడదు. మంత్రసిద్ధి కలిగితే చాలా లాభాలు ఉంటాయి. గురుబలం ఉంటుంది. నవగ్రహ శాంతి కలుగును. మీరు భవిష్యత్తులో చేసే ప్రతి సాధనలో ఈ గురు మంత్రం పనిచేస్తుంది. ఇంట్లో అన్ని శుభకార్యాలు జరుగుతాయి. ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం దొరుకుతుంది. ఇక చాలా రకాల లాభాలు ఉంటాయి. ఈ విద్య నేర్చుకోవాలనుకునేవారు, మంత్రదీక్ష తీసుకోవాలనుకునేవారు మమ్మల్ని సంప్రదించండి. అలాగే యూట్యూబ్ ఛానల్ లైక్, షేర్ చేయండి, మరియు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.